నేను డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు, మీ మచిలీపట్నం నుంచి వైఎస్ఆర్సిపి పార్లమెంటు సభ్యునిగా 2024 ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తున్నాను. నేను పుట్టింది మచిలీపట్నంలో, చెడింబివారి అగ్రహారం అని ఉంది, అక్కడ పుట్టాను. గుంటూరు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదివాను. ఫాదరు 85 వరకు ప్రాక్టీస్ చేశారు. 85లో TeluguDesam నుంచి ఎన్టీ రామారావు గారు పిలిచి మండలి వెంకట కృష్ణారావు గారి మీద పోటీ చేయించారు. సో మొట్టమొదటిసారి 85లో గెలిచారండి. తర్వాత 89లో, 94లో 3 సార్లు ఆయన గెలిచారు. నేను 84లో పెళ్లి చేసుకున్నాను. నా వైఫ్ గైనకాలజిస్ట్ డాక్టర్ నిర్మలా అని. లాస్ట్ 2019లో సీఎం గారు పిలిచి ఎక్స్పర్ట్ కమిటీలో మెంబర్గా వేస్తున్నాను నిన్ను, నలుగురు డాక్టర్లు వేశారనమాట. ఆ డాక్టర్లో నన్ను ఒకరిని వేశారు. ఇది అయిన తర్వాత ఆయన పిలిచి, అన్న నువ్వు పార్లమెంట్కి కంటెస్ట్ చేస్తే బాగుంటుంది అన్నారు. నాకు ఆయనలో నచ్చింది ఏంటంటే చెప్పింది చేయటం. ఇంత వేగంగా పనిచేసే సీఎం నేను చూడలేదు. అంటే ఏంటంటే డెసిషన్స్ అనేవి మనం అడిగితే అది జస్టిఫికేషన్ ఉంటే తప్పనిసరిగా చేస్తారు. అన్జస్టిఫైడ్ అనేది చేయటం అనేది అందరి వల్ల అందరికీ అది మంచిది కాదు, ఆయన కూడా చేయరు. డెవలప్మెంట్ అంటే 3 ఆస్పెక్ట్ల కింద చూడాలి. ఒకటి హెల్త్. హెల్త్లో ఏంటంటే యావరేజ్ లైఫ్ స్పాన్, మన లైఫ్ స్పాన్ ఇండివిజువల్కి ఎంత ఉంది, పెరుగుతుందా తగ్గుతుందా. కోవిడ్ తీసేస్తే లైఫ్ స్పాన్ అనేది పెరిగింది కానీ తగ్గలేదు. ఎక్కడ చూసినా ఇప్పుడు చక్కగా రైతు భరోసా కేంద్రాలు, గ్రామ సచివాలయాలు, అంగన్వాడీ కేంద్రం, తర్వాత wellness centres, PHCs, panchayat buildings ఒక్కొక్క ఊర్లో చూస్తే చూడముచ్చటగా ఉంది. సో ఇవన్నీ కూడా డెవలప్మెంట్ అనేది చెప్పాలి. దీన్ని ఏమంటారంటే డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ అంటాం మనం. అంటే మన గ్రామ స్వరాజ్యం 77 ఏళ్ల కిందట మహాత్మా గాంధీ చెప్పింది, ఇది ప్రాబ్లీ ఇప్పుడు చూస్తున్నాం అనమాట. నా ప్రధానమైన ఉద్దేశం ఎంపీగా వైద్యము, విద్య ఈ రెండు కాన్సన్ట్రేట్ చేస్తే, అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చేవి ఏంటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, వైద్య, విద్య గురించి ఆలోచిద్దామని అనుకుంటున్నానండి. సో నమస్తే.